ఏమైంది, అందరూ బతుకమ్మ ఆడకుండా మొగులుకు ముఖమేసి చూస్తుండ్రేందే?
ఓ నర్సక్క, ఈ పోరగాళ్ళు డీజే బాక్సులు లేంది బతుకమ్మ ఆడ అంటుండ్రు. ఆడు బాక్సులు మాట్లాడమని పోతే 10,000 అంటున్నాడు.
ఏంది, 10,000 రూపాయలా? ఓడే ఆడు పోరడు, నేను మాట్లాడతాపా. అరే పొడా, ఇక బతుకమ్మ కాడ రెండు బాక్సులు పెడితే ఏమైతుందిరా, 10,000 రూపాయలు అన్నమాట?
నర్సక్క, రేట్లన్నీ పెరిగిపోయినాయి. 10,000 రూపాయలకు ఒక్క రూపాయి తక్కువ లేదు. నేనే తక్కువ చెప్తున్నా ఇంకా మీకోసం.
అరే బేటా, కొంచెం ఊరోళ్ళ ముఖము ఆడకట్టోళ్ళ ముఖం చూడాలిరా. ఆ వేరే ఊరోళ్ళకంతే పైసలు, మాకంతే పైసలారా? ఇక ఒక 2,000 ఇస్తాం రా, పెట్టియా. మా పోరగాళ్ళు అప్పటి సంది మొత్తుకుంటుండ్రా, డీజే బాక్స్ డీజే బాక్స్ అనుకుంటా. పెట్టు పెట్టు, కొంచెం పెట్టు.
నర్సక్క, నీకు దండం పెడితేనే. మొన్న గణపతి పండుగ మొత్తం లాస్ చేసినావు. 1,00,000 రూపాయలు డీజే 10,000కి ఇప్పించినావు. ఇప్పుడు 10,000 ఇయ్యరంటే 2,000 ఇస్తా అంటుర్రు. కానీ నిర్మల్ వాళ్ళు 15,000 ఇస్తా అంటుర్రే. నేను వాళ్ళకే పెట్టలేను 15,000 ఇస్తా అన్నా అని. మీరు 2,000 రూపాయలు అంటే అది ఏంది అంత బిచ్చమేసినట్టు?
అరే ఆఖరికత్తే 3,000 ఇస్తాము, సప్పుడు చేయకుండా పెట్టేయరా ఇక. మేము కూడా వాళ్ళకి చెప్పాం గాని.
ఆయన్ని 3,000 ఎందుకు ఇచ్చిరే? సప్పుడుదాకా ఫ్రీ పెట్టుకోండి, అయిపోతది.